భారత్పై పాకిస్తాన్ రాజకీయ నేతల కారు కోతలు కొనసాగుతున్నాయి భారత్పై దాడి చేసేందుకు నూట ముప్పై అణుబాములు సిద్దంగా ఉంచినట్టు పాకిస్తాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ పిచ్చి ప్రేలాపనలు చేశారు భారత్పై దాడులకు తమ వద్ద అధునాతన ఘోరీ షహీన్ గజనవి వంటి క్షిపణలు కూడా ఉన్నాయని బెదిరింపులకు దిగారు భారత్ సింధు జలాలను నిలిపివేస్తే పూర్తిస్థాయి యుద్దానికి సిద్దంగా ఉండాలని వ్యాఖ్యానించారు పాక్ వద్ద ఉన్న అణ్వాయుధాలు దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లో భద్రపరిచామని భారత్ కవ్విస్తే దాడికి సిద్దంగా ఉన్నట్టు వెల్లడించారు తమ వద్ద ఉన్న ఆయుధాలు క్షిపణులు ప్రదర్శన కోసం కాదని తమ అణ్వాయుధాలను ఎక్కడ ఉంచామో ఎవరికీ తెలియదని అబ్బాసీ అన్నారు రెండు రోజుల గగనతలం మూసేస్తేనే భారత వైమానిక రంగం తీవ్ర గందరగోళంలో కూరుకుపోయిందని మరో పది రోజులు ఇలా చేస్తే భారత విమానయాన సంస్థలు దివాళా తీస్తాయన్నారు పాకిస్తాన్ నుంచి ఎదుర్కొన్న తీవ్ర పరిణామాలను న్యూఢిల్లీ ఇప్పటికే అర్థం చేసుకుంటుందని అబ్బాసీ అన్నారు ఇప్పటికే సింధు జలాలను నిలిపివేస్తే ఆ నదిలో భారతీయుల రక్తం పారుతుందని భుట్టో నోరు పారేసుకున్నాడు